దేవునికి మహిమ గాక మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనములు ఈరోజు పరిశుద్ధ గ్రంథంలోని వాక్యపఠనము సామెతలు ముప్పై ఒకటవ అధ్యాయము రాజైన లెమ్ముయేలు మాటలు అతని తల్లి అతనికి ఉపదేశించిన దేవోక్తి నా కుమారుడా నేనేమందును నేను కన్న కుమారుడా నేనేమందును నా మృక్కులు మృక్కి కన్న కుమారుడా నేనేమందును నీ బలమును స్త్రీలకి ఇయకుము రాజులను నశింపచే స్త్రీలతో సహవాసము చేయకుము ద్రాక్ష రసము త్రాగుట రాజులకు తగదు లెమ్ముయేలు అది రాజులకు తగదు మద్యాపాన శక్తి అధికారులకు తగదు త్రాగిన ఎడల వారు కట్టడలను మరతురు దీనికందరికీ అన్యాయము చేయుదురు ప్రాణము పోచున్న వారికి మద్యము నీయుడి మనో వ్యాకులము గలవారికి ద్రాక్ష రసము నీయుడి వారు త్రాగి తమ పేదరికము మరతురు తమ శ్రమను ఇక తలంచకుందురు మూగవారికి దిక్కులేని వారికి అందరికి న్యాయము జరిగినట్లు నీ నోరు తెరువుము నేను న్యాయముగా తీర్పు తీర్చుము దీకనూ శ్రమపడు వారికి దరిద్రులకును న్యాయము జరిగింపుము గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది ఆమె పెనిమిటి ఆమె అందు నమ్మిక ఇంచును అతని లాభ ప్రాప్తికి వెలితి కలుగదు ఆమె తాను బ్రతుకు దినములన్నయూ అతనికి మేలు చేయను గాని కీడేమీ చేయదు ఆమె గొర్రెబొచ్చును అవిసనారను వెదుకును తన చేతులార వాటితో పనిచేయును వర్తకపు ఓడలు దూరం నుండి ఆహారము తెచ్చినట్లు ఆమె దూరము నుండి ఆహారము తెచ్చుకొను ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును తన పనికత్తెలకు బత్యము ఏర్పరచును ఆమె పొలమును చూచి దాన్ని తీసుకొను తాము కూడబెట్టిన ద్రవ్యము పెట్టి ద్రాక్ష తోట ఒకటి నాటించును ఆమె నడికట్టు చేత నడుము బలపరుచుకొని చేతులతో బలముగా పనిచేయును తన వ్యాపార లాభము అనుభవము చే తెలుసుకొను రాత్రి వేళ ఆమె దీపము ఆరిపోదు ఆమె పంటను చేత పట్టుకును తన వేలతో కదురు పట్టుకొని వడుకును దీనులకు తన చెయ్యి చాపును దరిద్రులకు తన చేతులు చాపును తన ఇంటి వారికి చలి తగులునని భయపడదు ఆమె ఇంటి వారందరూ రక్తవర్ణపు వస్త్రములు ధరించిన వారు ఆమె పరుపులను సిద్ధపరుచుకొను ఆమె బట్టలు సన్నని నారబట్టలు రక్తవర్ణపు వస్త్రములు ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుండును గవిని పేరుగొనిన వాడే వాడయుండును ఆమె నారబట్టలు నేయించి అమ్మును నడికట్లను వర్తకులకు అమ్మును బలమును ఘనతయు ఆమెకు వస్త్రములు ఆమె రాబోవు కాలము విషయమై నిర్భయముగా ఉండును జ్ఞానము కలిగి తన నోరు తెరుచును కృపగల ఉపదేశము ఆమె బోధించును ఆమె తన ఇంటివారి నడతలను బాగుగా కనిపెట్టును పని చేయకుండా ఆమె భోజనము చేయదు ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలందరు చాలామంది కుమార్తెలు పతివ్రత ధర్మము అనుసరించి ఉన్నారు గాని వారందరినీ నీవు మించిన దానవు అని ఆమె పెనిమిటి ఆమెను పొగడును అందము మోసకరము సౌందర్యము వ్యర్థము ఎహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును చేసిన పనిని బట్టి హట్టి దానికి ప్రతిఫలం ఇయ్యదగును గౌనుల యొద్ ఆమె పనులు ఆమెను కొనియాడును ఆమెన్